తిరుపతి జిల్లా sullurpetaలో కూటమి అభ్యర్థి నెలవల విజయశ్రీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. ఎన్నికలకు మరికొన్ని గంటలే ఉండడంతో sullurpetaలో రాజకీయం రసవత్తరంగా మారింది. పట్టణంలో ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసిన భారీ ర్యాలీలో బీజేపీ నాయకులు మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణరెడ్డి ప్రసంగం మొత్తం ప్రస్తుత ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యపై వైసీపీ ప్రభుత్వం చేసిన అవినీతిపై సాగింది. వైసీపీ ప్రభుత్వం sullurpetaలో చేసిన అరాచక పాలనకు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే స్వస్తి పలుకుతామని అన్నారు వాకాటి నారాయణరెడ్డి. టీడీపీ నాయకులు కొండేపాటి గంగాప్రసాద్ మాట్లాడుతూ sullurpeta పట్టణం వైసీపీ ప్రభుత్వంలో నీచానికి దిగజారిపోయిందని, sullurpeta నియోజకవర్గాన్ని కాపాడుకోవాలంటే ఎన్డీఏ కూటమి బలపరిచిన నెలవల విజయశ్రీని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలన్నారు. ప్రస్తుతం sullurpeta నియోజకవర్గానికి ఒక మంచి పాలన కావాలని, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని నెలవల విజయశ్రీ అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, sullurpeta నియోజకవర్గ ప్రజలు భారీగా పాల్గొన్నారు.
ఎంతో మంది రాజకీయం చేశాం. పత్తిపూడి పేరారెడ్డి గారు, పిట్ల వెంకట సుబ్బారావు గారు, అట్లాగే వేనాటి మునిరెడ్డి గారు, పరసారత్నం గారు, నెలవల సుబ్రహ్మణ్యం గారు, మేమందరం కలిసి ఎన్ని సంవత్సరాలు రాజకీయాలు చేశాం. కానీ sullurpeta పట్టణంలో ఎక్కడా కూడా గొడవలు లేకుండా చూసుకున్నాం. ఎక్కడైనా ఉన్నా కూడా చర్చించి వాళ్ళతో మాట్లాడి జాగ్రత్తగా ఉండే విధంగా వ్యవహరించాం. కానీ ఈరోజు వైసీపీ ప్రభుత్వం వచ్చింది, మీరు చూస్తా ఉన్నారు, రౌడీలుగా ఈ మధ్యలో చెలరేగిపోతున్నారు వీళ్ళందరూ కూడా. పెట్టేటువంటి ఏ రౌడీ రాజ్యం చేస్తారా? ఏ sullurpeta మేమందరం చేతులకు గాజులు వేసుకొని ఉన్నాం అనుకుంటున్నారా? కాపాడుతారు మీ రౌడీజాన్ని అదే విధంగా వంచేస్తాం. ఎన్డీఏ పార్టీ అధికారంలోకి వస్తుందని మా మోడీ గారు చెప్పనే చెప్పారు. వచ్చిన రోజున మీ రౌడీ రాజ్యాన్ని అడ్డగోలుగా మరి వంచే సంగతి మీకు అందరికీ కూడా తెలుస్తున్నారు. మీకు అందరికీ తెలుసు మీరేం చేశారు ఆ రోజుల్లో. తెలుగుదేశం వాళ్ళు నామినేషన్ వేస్తా ఉన్నా, బీజేపీ వాళ్ళు నామినేషన్ వేస్తా ఉన్నా, ఎక్కడా కూడా వేయనీయకుండా మరి జనసేన వాళ్ళు వేస్తా ఉన్నా కూడా అడ్డుపడి మీరు చేసినటువంటి ప్రక్రియలన్నీ కూడా వీడియోతో సహా రికార్డ్ చేసి పెట్టున్నాం. వీటినన్నింటినీ కూడా మళ్ళా తిరిగి చేసిన వాళ్ళకి ఏ విధంగా తిరిగి చేయాలి, మనం వాళ్ళు ఇచ్చిన గిఫ్టుల్ని మనం రిటర్న్ గిఫ్ట్లు ఏ విధంగా ఇవ్వాలి అని చెప్పినటువంటి ఆలోచనతోటి ఇవాళ ముందుకు వెళుతూ ఉన్నాం అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నా. ఏమయ్యా, అందరూ ఇక్కడ ఉన్నటువంటి వయసులందరూ ఉన్నారు, లేదా వ్యాపారస్తులందరూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ఒక హోటల్ ఉండేది. ఆ హోటల్ ముందు సగం రాత్రి వచ్చి కంకర రాళ్ళు తోలి లోపల ఉన్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా బయటికి తోసేసి అక్కడ ఉన్నటువంటి ఇసుక తోలి మరి అక్కడ ఉన్నట్టు దానికి వెల్డింగ్ చేసినటువంటి సంస్కృతి, ఈ యొక్క దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వంలో ఉందా లేదా అని ఒక్కసారి అడుగుతా ఉన్నాను. మీరు వైసీలకు ఏం చెప్తున్నారు? మరి వ్యాపారాలు చేసుకోవద్దు అంటున్నారా? ఇలాంటి రౌడీ రాజ్యాన్ని మీరు ప్రోత్సహిస్తారా? మరి అప్పుడున్నాడు ఒక సిఐ గారు, ఏమయ్యా అని అడిగితే, నేను జగన్మోహన్ రెడ్డి మనిషినండి, నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా చేస్తానండి, కాబట్టి మీరు ఏం చెప్పినా నేనేం చేయనండి. అరే కేసు బుక్ చేయి, బుక్ చేసి మాట్లాడవా నువ్వు బుక్ చేయకపోతే నేను కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్తా అని చెప్పిన తర్వాత కేంద్రం చెప్పిన తర్వాత కేసు బుక్ చేశాడు. బుక్ చేసిన తర్వాత ఏమయ్యా ఆ లారీ డ్రైవర్ని పట్టుకొచ్చావా, ఆ లారీ ఓనర్ని పట్టుకొచ్చావా అంటే ఆ లారీ లేదో మాకు తెలియదు సార్ అన్నాడు. ఇది న్యాయమేనా? ఏ లారీలైనా వస్తే దాని మీద ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ను చూసేదానికి మనకున్నటువంటి సీసీ కెమెరాలు ఉన్నాయి. ఒకవేళ సీసీ కెమెరాలు లేకపోయినా ఆ సమయంలో టోల్ గేట్ వద్ద ఎక్కడ దాటాయన్న విషయం కూడా మన దగ్గర ఉంది, సమాచారం కూడా ఉంది. ఎవరు వచ్చింది కూడా, ఏ రౌడీలు వచ్చారు, ఏ ప్రాంతం నుంచి వచ్చారో కూడా నా దగ్గర సమాచారం ఉంది. కానీ పట్టించుకోలేదే వాళ్ళు. ఏమైనా ఈ ప్రాంతంలో ఇలాంటి పనులు చేసేదానికి మంచి పద్ధతేనా అని చెప్పని నేను మా వయసుల్ని, మా ఇక్కడ ఉన్నటువంటి ఇతర కమ్యూనిటీలు అన్నీ కూడా ఉన్నాయి, బిజినెస్ చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా, వాళ్ళందరినీ కూడా అడుగుతున్నా, మీకు గొడవలు ఉంటే ఉండొచ్చు, గొడవలు ఉంటే దాన్ని పరిష్కరించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. పెద్దలందరూ కూడా కూర్చొని చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ మీరు చేసినటువంటి ఆ పని ఏ విధంగా ఉంది అంటే, నువ్వు వైసీపీ సిఐవి కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడావే, ఎన్ని సంవత్సరాలు నువ్వు ఉంటావో చూస్తా. రేపు ప్రభుత్వం మారంగానే నువ్వు ఎక్కడున్నా సరే బిడ్డ వదిలిపెట్టే పనే లేదు. మా వాళ్ళని కొట్టావు, మా వాళ్ళని తిట్టావు, మా వాళ్ళని దుర్భాషలాడావు, కాబట్టి మా బీజేపీ వాళ్ళని కొట్టావు, మా జన సైనికుల్ని తిట్టావు, కాబట్టి నువ్వు ఎక్కడ దాక్కున్నా సరే, నువ్వు అమరావతిలో ఉన్నా, విజయవాడలో ఉన్నా, గుంటూరులో ఉన్నా, నిన్ను నీ మీద స్పెషల్గా ఒక ఎంక్వైరీ చేయించి నీ అంతు చూస్తామనేటువంటి విషయాన్ని నేను మీకు అందరికీ కూడా సభామూలకంగా తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ ఆలోచించండి, ఇది మంచి పద్ధతేనా? ఎమ్మెల్యే గారు చదువుకున్నటువంటి విజ్ఞులు మీరు, మీరు ఎంతో నాకంటే ఎక్కువ చదువుకున్నారు, చదువుకున్నటువంటి వ్యక్తిగా మీరు మంచి చేస్తారని చెప్పినటువంటి ఈ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అతి ఎక్కువ మెజార్టీతో మిమ్మల్ని గెలిపించారు. గెలిపించేదానికి ఇదేనా మీరు ఇచ్చిన గిఫ్ట్? ఈ రౌడీ రాజ్యమేనా? ఈ పోలీస్ రాజ్యమేనా? మీరు వెళ్ళాలంటే ముందు ఒక 3 కుయ్యి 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 అని పోవాలి, లేదా వెనక కుయ్యి కుయ్యి అని రావాలి. మాకేం ఇబ్బంది లేదు, మీరు 10 పోలీస్ కార్లతో పోండి, కానీ ప్రజలకు న్యాయం చేయండి, ప్రజలకు ధర్మం చేయండి అని చెప్పని మీ ద్వారా నేను ఆ ఎమ్మెల్యే గారిని కూడా కోరుకుంటూ ఉన్నాను. మొన్న చూసాం ఇటీవల వాళ్ళు ఏం చేశారన్నది మీకు తెలుసు. తెలిస్తే నాకే చాలా బాధగా ఉంది. పార్టీలు అన్న తర్వాత ఎక్కడైనా కూడా సరే ఇబ్బందులు ఉంటాయి, కానీ వాళ్ళ పార్టీ అయినా మొన్న ఇటీవల ఒక పెళ్లికి వెళ్ళా sullurpetaలో. నా అక్క చెల్లెలు చెప్పారు అక్కడ, అన్నా మరీ ఘోరం అయిపోయింది, మేము కూడా బయటికి వెళ్తే తిరిగి వస్తామా లేదా అనేటువంటి పరిస్థితి మాలో భయపడుతూ ఉన్నాం. ఎందుకంటే మొన్న ఇటీవల వాళ్ళు ర్యాలీ చేసుకుంటా ఉంటే మేమేమి మిద్దులెక్కి చూద్దాం కదా అని చెప్పి బయటకు వస్తే అన్నా వాళ్ళు బయటపడి చెప్పులతో కొట్టుకునేటువంటి సంస్కృతి తీసుకొచ్చారన్నా. ఇదేనా మనం ప్రజలకు అందించేది? ఎమ్మెల్యే గారు ఏం అందిస్తున్నా మనం ప్రజలకి? మంచి చేయాలని, మంచి చూపాలని, మంచి కావాలని చెప్పని మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితి వస్తే మరి అప్పుడున్నటువంటి సిఐ మధు గారు సమన్వయం పాటించి మరి అక్కడ గొడవ జరగకుండా చూసినటువంటి వ్యక్తి సిఐ గారిని అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ఎప్పటికైనా ప్రమాదం. ఈ రౌడీ రాజ్యాన్ని సహించేదే లేదు, ఈ పోలీస్ రాజ్యాన్ని అసలు ఒప్పుకునే పరిస్థితే లేదు. గంజాయి పట్టుకుని గంజాయి ఈ ప్రాంతంలోనే అమ్ముకుంటా చిన్న చిన్న వాళ్ళ పిల్లలందరినీ కూడాను మరి యువతని కూడా మత్తులో ముంచేస్తున్నారే, ఇది ఎంతవరకు మంచిది? ఈ రాష్ట్రమే అట్లయిపోయింది డ్రగ్ మాఫియా. మరి ఈ డ్రగ్ మాఫియా, ఈ గంజాయి మాఫియా పోవాలంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి అన్నటువంటి విషయాన్ని నేను సవినయంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. అందుకే చెప్పాడు నరేంద్ర మోడీ గారు, రేపు ఎన్నికలు అయిపోయిన వెంటనే ఏ రోజైతే 4వ తేదీ ఫలితాలు వచ్చిన రోజే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎన్డీఏ తరఫున అవుతాడు. మీకు ఆ రోజు నుంచే మీకు ఏం చేయాలి, ఏం ఓతలు పెట్టాలో ఆయన ద్వారా పెట్టిస్తానని చెప్పి మొన్ననే ఆయన పబ్లిక్ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు ముగ్గురు కలయిక సంగమం. ఈ సంగమంతో రాక్షస సంహారం జరిగేదానికి ఆ దేవుడు వీళ్ళని పంపించాడన్నటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో వెంకటేష్ యాదవ్ అని చెప్పని ఒక కార్యకర్త ఉన్నాడు, తెలుగుదేశం కార్యకర్త.
ఆ అబ్బాయిని ఏ విధంగా కొట్టారో మీకు అందరికీ తెలుసు. పోలీసులు, వైసీపీ కార్యకర్తలు, మెదడు చిట్లిపోయింది, చనిపోయాడు కదా అని చెప్పి వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత వెళితే ప్రాణం కుటికుటలాడుతూ ఉంది. ఆ దేవుడు చల్లని చూపు చూశాడు కాబట్టే ఆ అబ్బాయిని మళ్ళా మనం తిరిగి బతికించుకోగలిగాం. మరి ఇటువంటి దౌర్భాగ్య పనులు చేసేటువంటి ఎమ్మెల్యే గారు కావాలా, లేకపోతే మన బిడ్డ ఎప్పుడు మీకు అండతో ఉండి, ఎప్పుడు కూడా డాక్టర్గా ఉండి మరి మీకు అందరికీ కూడాను ఉపయోగం కల్పించేటువంటి నెలవల విజయశ్రీ కావాలా? ఒక్కసారి ఆలోచించండి. పోతే ఇంకొకరు గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాంతంలో మత్స్యకారులు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఏదో ఇబ్బందులతో వచ్చి, అయ్యా ఎమ్మెల్యే గారు మాకు ఈ పని చేసి పెట్టండి అని అడిగారు. సరే, వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళ అరుపులు కేకలు ఉంటాయి, ఉన్నంత మాత్రాన వాళ్ళని ఏ ఎన్నాడా నాయలేరా మీరు అంటే కుక్కలా అని చెప్పి అడిగినటువంటి దౌర్భాగ్యమైనటువంటి మన ఎమ్మెల్యే గారిని ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎందుకయ్యా అహంకారం? ఏ 2 సంవత్సరాలు గెలవగానే అహంకారం వచ్చేసిందా? పరసారత్నం గారు అనేక సార్లు గెలిచాడే, నెలవల సుబ్రహ్మణ్యం గారు 2 సార్లు గెలిచాడే, మరి ఎంతో మంది ఈ ప్రాంతాలు గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారే, ఏ అహంకారం ఎందుకు వస్తా ఉంది అహంకారం? దయచేసి సోదరుడా, నేను ఒక అన్నగా చెప్తున్నాను, ఎప్పుడూ కూడా అహంకారం మంచిది కాదు. ఎప్పుడు మనం పెరిగే కొంది ఒదిగి 4 మెట్లు దిగాలి, ప్రజల ఆశీస్సులు పొందాలి. అంతేకాని ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవరు కూడా క్షమించరన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను.
ముఖ్యంగా నేను వచ్చి మిమ్మల్ని అభ్యర్థించి ఈరోజు సైకిల్ గుర్తుకు ఓటేయమని ఎందుకు అడుగుతున్నామంటే, రాష్ట్రంలో ఉన్న అరాచక పాలన, ఇప్పుడున్న పరిస్థితులు, తప్పనిసరి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని రక్షించుకోవాలి. మనం ఇప్పుడు జరిగే ఆగడాలు, అరాచకాలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయంటే వాకాటి నారాయణరెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, బరసా వెంకటరత్నం గారు అన్ని వివరించారు. నేను 2 నెలల నుంచి sullurpeta లో కూర్చుంటున్నాను. చాలా బాధగా ఉంది. ఈ పట్టణంలో జరగని చెడ్డ పని లేదు. గ్యాంబ్లింగ్, గంజాయి, అన్ని రకాల పనులు చేస్తూ నీచానికి దిగజారిపోయింది. రాజకీయం కాదు ఇది కదా. ఒక మంచి కుటుంబం, మంచి వ్యవస్థ అనేవాళ్ళు ఇక్కడ ఉండాలంటే భయపడి బయటికి పారిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరంతా విజ్ఞులు. ఎట్టి పరిస్థితుల్లో అటు చంద్రబాబు నాయుడు గారిని, ఇటు అటు మోడీ గారిని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి మీ ముందుకు వచ్చిన బిడ్డ డాక్టర్గా ఉండి నెలవల సుబ్రహ్మణ్యం గారు ఇంతకుముందు ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు చూశారు. అట్లానే ఆమె డాక్టర్గా ఉంటే డాక్టర్గా రిజైన్ చేయించి తీసుకొచ్చాము. ఆ మహిళగా మీకు అందరికీ చేదోడు వాదోడుగా ఉంటుంది, మీ అందరికీ అందుబాటులో ఉంటుంది. ఆమె తరపున మేము హామీ ఇస్తున్నాము, మీ అందరికీ అందుబాటులో ఉండి మీ అందరికీ చక్కగా పరిపాలిస్తూ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆమె ఒక మంచి పేరు తెచ్చుకుంటుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మీ అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి 13వ తారీఖు ఎర్లీగా 7 o'clock కల్లా మీరు అక్కడికి వచ్చి తప్పనిసరి పరిస్థితులు ముందుండి ఓట్లు వేయించాలి. ఎందుకంటే 7 దాటితే 12, 12 తర్వాత గొడవలు చేయాలని చెప్పి.
నాయకుడు కావాలి, మంచి పాలన కావాలి. మీ బిడ్డగా, మీ ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించండి. నా వెనుక ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు. అందరి ఆధ్వర్యంలో మీ అందరికీ అండగా ఉంటాను. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. మీరందరూ కలిసి ఒకే దాటి మీద నిలబడి సైకిల్ గుర్తుకి, కమలం గుర్తు కోటేస్తే ఖచ్చితంగా మన ప్రభుత్వంలో మార్పు వస్తుంది. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు మారుతుంది. అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.